ధ్యానం చేస్తున్న సాధకుల్లో అనేక అనుభవాలు కలుగుతూ ఉంటాయి. ఈ అనుభవాలు చాలా భయానకంగా ఉంటాయి. అందుకనే కొంతమంది సాధకులు భయపడుతుంటారు. ఈ అనుభవాల వల్ల సాధకుడు తన ధ్యానం సఫలమవుతుందో లేదో కూడా అర్థం కాదు. చివరికి మధ్యలోనే ధ్యానాన్ని విడిచిపెడతాడు. ఇదే పరిస్థితి ప్రతి సాధకుడికి చాలా బాధాకరంగా ఉంటుంది. ప్రతి సాధకుడు ధ్యానంలో అనుభవాలు కోరుకుంటాడు. ధ్యానమనే కఠినమైన సాధన చేస్తాడు. కానీ నిజమైన అనుభవాలు వచ్చినప్పుడు మాత్రం భయపడి ధ్యానాన్ని వదిలేస్తాడు. దాంతో అతనిలో పైకి ఎదిగిన చైతన్యం మళ్లీ కిందకి పడిపోతుంది. అయితే మీరు ఒక విషయాన్ని గమనిస్తే ఈ స్థూల శరీరంలో చైతన్యం ఎంత త్వరగా పైకి ఎదుగుతుందో అంత త్వరగా కిందకి పడిపోతుంది. ఈ మొత్తం బ్రహ్మాండం ఇంకా ఇందులో ఉన్న అన్ని వస్తువులు మనల్ని ప్రభావితం చేస్తాయి. మనం ధ్యానావస్థలో సంచరిస్తున్నప్పుడు అనేక సూక్ష్మ అనుభవాలు కలుగుతాయి. ఈ అనుభవాలు భయానకంగా కూడా ఉండొచ్చు. మీరు అనుభవాలకు భయపడితే అది మీకు చాలా ఘోరంగా మారవచ్చు. కనుక ఈ రోజు వీడియోలో మనం అలాంటి ఐదు అనుభవాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ధ్యానం సమయంలో సాధకులు ఇలాంటి అనుభవాలు జరుగుతాయి. మీకు కూడా ఇలాంటి అనుభవాలు వచ్చి ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. ఇలాంటి అనుభవాలు అంటే మీరు ధ్యాన మార్గంలో పురోగమిస్తున్నారని, ధ్యానం మీకు ఫలిస్తుందని అర్థం. అయితే ఇప్పుడు ఈ అనుభవాలు ఏంటో తెలుసుకుందాం. ధ్యానం సమయంలో జరిగే మొదటి అనుభవం ఏమిటి అంటే మీ బ్రెయిన్ అంటే మీ మూడవ కన్ను లేదా ఆజ్ఞాచక్రం మీద వైబ్రేషన్స్ వస్తాయి. ఏదో కదలికలాగా అనిపిస్తుంది. కొందరు సాధకులకు సహస్ర చక్రంపై చీమలు పాకుతున్నట్టుగా కూడా అనిపిస్తుంది. మరికొందరికి ఆజ్ఞాచక్రంపై ఎంతటి ఒత్తిడి ఏర్పడుతుంది అంటే దాన్ని భరించలేకపోతారు కూడా, సహజంగా ఉండలేరు. ఈ స్థితి వారికి చాలా బాధాకరంగా ఉంటుంది. ఇలా జరిగితే అస్సలు భయపడకండి. మీకు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మీ శక్తి జాగృతమవుతుంది. అందుకే మీలో ఇలాంటి అనుభవం కలుగుతుంది. మన స్థూల శరీరంలో చాలా శక్తులు నిద్రాణంగా ఉన్నాయి. బ్రహ్మాండంలో ఏముంటే అదే మన శరీరంలో కూడా ఉంటుంది. మన శరీరం బ్రహ్మాండానికి ప్రతిరూపం. బ్రహ్మాండంలో జరిగే ప్రతి కదలిక మన శరీరంపై పుడుతుంది. మన శరీరం, మనస్సు, మెదడు మొత్తం ప్రభావితమవుతుంది. బ్రహ్మాండంలో ఉన్న శక్తులు మన శరీరంలో ఉన్న బ్రహ్మాండ శక్తులతో ఏకమైనప్పుడు మనం భయపడిపోతాం. ఎందుకంటే బ్రహ్మాండంలో ఉన్న అన్ని శక్తులు మన శరీరంలో కూడా ఉన్నాయని మనకు తెలియదు కనుక. ఈ రెండు శక్తులు ఏకమైనప్పుడు మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు సక్రియమవుతాయి. ఆ నాడుల్లో స్పందనలు ఏర్పడతాయి. దాంతో ఈడ, పింగళ, సుషుమ్న అనే మూడు ప్రధాన నాడులు సజీవమవుతాయి.
ఈ శక్తి శరీరంలో పైకి ఎగసినప్పుడు ఆధ్యాత్మిక నాడి అయిన సుషుమ్న నాడి సక్రియమవుతుంది. అందుకే మెదడు లేదా ఆజ్ఞాచక్రం మీద ఒత్తిడి ఏర్పడుతుంది. కనుక మీ మూడవ కన్ను లేదా మెదడుపై ఒత్తిడి వస్తే భయపడాల్సిన పని అస్సలు లేదు. ఇలా మీకు ఎక్కువగా అనిపిస్తే కనుక ఉదయాన్నే లేచి కొంచెం ప్రాణాయామం చేయండి. భూమిని నేరుగా తాకేటట్లుగా చెప్పులు లేకుండా నడవండి. ఇలా చేయటం వలన మీ మానసిక స్థితి సాధారణమవుతుంది. కానీ భయపడి మధ్యలో ధ్యానం మానేయకండి. ఇక సాధకులకు రెండవ అనుభవం ఏంటి అంటే, ధ్యాన స్థితిలో కూర్చున్నప్పుడు నాదం వినిపిస్తుంది. ఈ శబ్దం గంట శబ్దం కావచ్చు, శంకు శబ్దం కావచ్చు, డమరకం కావచ్చు, లేదా వేణు శబ్దం కావచ్చు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో శబ్దం వినిపిస్తుంది. ఇది మీరు ఆరాధించే ఆరాధ్య దైవం మీద ఆధారపడి ఉంటుంది. మీరు శివుడిని ఆరాధిస్తే డమరుక శబ్దం, కృష్ణుణ్ణి ఆరాధిస్తే వేణు శబ్దం లాంటివి వినిపిస్తూ ఉంటాయి. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, సాధకుడు సాధనలో ఉన్నంత స్థాయికి చేరుకున్నప్పుడు, ధ్యాన గాఢతలో మునిగినప్పుడు అతని చెవుల యొక్క శ్రవణ శక్తి విస్తరిస్తుంది. చెవులలో ఒత్తిడి ఏర్పడుతుంది. దాంతో అదృశ్య శబ్దాలు కూడా స్పష్టంగా వినబడతాయి. మీరు జాగ్రత్తగా వింటే కనుక మీ స్థూల శరీరంలోనే అనేక శబ్దాలు ఉన్నాయి. ఈ బ్రహ్మాండంలో కూడా నాదం సంచరిస్తుంది. నాసా కూడా బ్రహ్మాండ శబ్దం ఓంలాగా ఉంటుందని నిరూపించడం జరిగింది. అదే శబ్దాలు మన శరీరంలో కూడా ఉన్నాయి. కానీ లోభ, మోహ, మాయలో పడి ఎప్పుడూ ఖాళీగా కూర్చోం కాబట్టి వాటిని మనం అస్సలు వినలేము. కనుక ధ్యానంలో కూర్చున్నప్పుడు ఈ శబ్దాలు మనకి వినిపిస్తూ ఉంటాయి. కనుక మీకు ఇలాంటి శబ్దాలు వినిపిస్తే కనుక ఈశ్వర కృపకు పాత్రులు అని గ్రహించండి. ఇక మూడవ అనుభవం ఏంటి అంటే, రాత్రి నిద్రపోతున్నప్పుడు వింత వింత భయానక కలలు వస్తాయి. కొన్నిసార్లు ఎవరో ముందు నిలబడి ఉన్నట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇలాంటివి జరగడం అంటే అది సరైనదే అని గ్రహించాలి. ధ్యాన సాధనలో మీరు ఎంతో శుద్ధులవుతారు. బ్రహ్మాండంలో ఉన్న అనేక సూక్ష్మ శరీరాలు మీతో సంబంధం ఏర్పరచుకోవాలని అనుకుంటాయి. అంటే అవి కూడా మోక్షం పొందాలని, భావసాగరం దాటాలని కోరుకుంటాయి. మీ శరీరం వాటిని మోక్షానికి తీసుకువెళ్తుందని వాటికి అనిపిస్తుంది. మంచి వ్యక్తులతో అందరూ సంబంధం పెట్టుకోవాలని అనుకుంటారుగా, అలానే ఈ ఆత్మలు కూడా మీతో సంబంధం కోరుకుంటాయి. కనుక ఇందులో భయపడాల్సిన పని అస్సల్లేదు.
ధ్యానం చేయని వారికి ఇలా ఎందుకు జరగదు అని అనుకుంటున్నారా? వారి శబ్దంలో జీవిస్తారు కనుక ఏమీ తెలియదు వారికి. కనుక మీకు ఇలాంటి అనుభవాలు వచ్చినా కూడా భయపడకండి. అది మిమ్మల్ని ధ్యాన గాఢతలోకి తీసుకువెళ్తుంది. ఇక నాలుగవ అనుభవం ఏమిటి అంటే తమ ఇష్టదైవం దర్శనమివ్వటం. చాలామంది పూర్తి సాధకులకు ధ్యానంలో లేదా నిద్రలో ఇష్టదైవం కనిపిస్తుంది. ఇలా జరిగితే ఇది చాలా మంచి సంకేతం. భయపడాల్సిన పని లేదు. మీ ధ్యాన సాధన ఉన్నత స్థాయికి చేరింది అని అర్థం. ఆ దేవుడు మిమ్మల్ని ముందుకు ప్రేరేపిస్తున్నాడు అని అర్థం. సాక్షాత్తు దర్శనమిస్తాడు. కనుక భయపడకుండా సాధనను కొనసాగించండి. మరింత గాఢంగా ధ్యానం చేయండి. ఇక ఐదవ అనుభవం ఏమిటి అంటే మీకు మరణించిన ప్రియమైన వ్యక్తులు లేదా పితృదేవతలు కనిపించడం, మాట్లాడాలని ప్రయత్నించడం. దీనికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. పితృదేవతలు మీతో మాట్లాడాలని, కలవాలని అనుకుంటారు. శాస్త్రాల్లో పితృదేవతలకు భగవంతుడు హోదాని ఇచ్చారు. మీరు గాఢమైన ధ్యాన సాధకుడు అయితే ఏడు తరాల పితృదేవతలు బాధలను తొలగించి వాళ్ళకి మోక్షాన్ని చేరుస్తారు. కనుక వారు కనిపించినా భయపడవద్దు. ఈ అన్ని అనుభవాలు మంచి అనుభవాలే. కనుక మీరు ఈ అనుభవాలకు భయపడాల్సిన అవసరం లేదు. ఇవి మిమ్మల్ని ధ్యాన గాఢతలోకి తీసుకువెళ్తాయి. ఈ ఐదు అనుభవాలు మీకు కలిగితే మీరు నిజంగానే అదృష్టవంతులు. మీ ధ్యానం ఫలిస్తుంది. ఇవి కాకుండా వేరే అనుభవాలు ఏమైనా కలిగితే కామెంట్స్లో తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ ద్వారా తెలియచేయండి.